బీబీనగర్ లో ఉన్న ఫెర్టిలైజర్ షాపుని రాష్ట్ర ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఆకస్మికంగా తనిఖీలు చేపట్టిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. బీబీనగర్ లో ఉన్న ఫెర్టిలైజర్ షాపుని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు ఏవోతో కలిసి తనిఖీలను చేపట్టినట్లు వెల్లడించారు. షాప్ లైసెన్స్, ఫర్టిలైజర్స్ లైసెన్స్ ఉన్నాయా లేవా అని చెక్ చేశారు. షాప్లో రిజిస్టర్ సరిగా మెయింటైన్ చేస్తున్నారా లేదా అని పరిశీలించారు. రైతులకు ఏ మందులు కొనుగోలు చేస్తున్నారని అడిగారు. వాళ్ళు అడిగినవి ఇస్తున్నారా, మీరు ఏమైనా డిమాండ్ చేసి ఇస్తున్నారా అని ప్రశ్నించారు. యూరియా సరిపోను ఉందా లేదా అని అడిగి తెలుసుకున్నారు. గోదాంలో నిల్వ ఉన్న యూరియా స్టాక్ ను పరిశీలించారు కలెక్టర్.
అందరికీ నమస్కారం. యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు. గౌరవ ముఖ్యమంత్రి గారు జిల్లా కలెక్టర్ల కాన్ఫరెన్స్ లో fertiliser shops, pesticide, seed shops ఏవైతే ఏకీకృతంగా ఒకే దుకాణాలు ఉన్నాయో వాటినన్నింటినీ కూడా తనిఖీ చేయటం, దానికి పూర్తిగా నియంత్రణలో ఉంచుకుంటూ ధరలు ఇష్టారీతిగా లేకుండా నిల్వలన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పేసి పూర్తి స్థాయిలో జిల్లా కలెక్టర్ని అప్రమత్తమై తనిఖీలు చేస్తూ వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ చేయమని చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి 234 ఈ యొక్క ఫెర్టిలైజర్, పెస్టిసైడ్ అండ్ సీడ్స్ ఏవైతే ఉన్నాయో షాపులు ఉన్నాయో, డిఫరెంట్ ఏఆర్ఎస్కే కావచ్చు, లేకపోతే ఎఫ్పిఓస్ కావచ్చు, ప్రైవేట్ డీలర్స్ కావచ్చు, ఏకకాలంలో అందరు అధికారులు కలిసి ఈరోజు అన్ని షాపులను కూడా తనిఖీ చేస్తున్నాం. దీనిలో భాగంగా మన జిల్లాలో చాలా బాగా చేస్తున్నారు. ఎక్కడ కూడా కంప్లైంట్స్ లేవు. ఈ డీలర్ షాప్, ఫెర్టిలైజర్ షాప్స్ నుంచి ఫలానా రైతు నాకు అధిక ధరకు అమ్ముతున్నాడనో, స్టాక్స్ లేవంటున్నాడనో ఎక్కడ కూడా లేవు. అయినప్పటికీ అప్రమత్తంగా రైతుల పక్షాన అధికార యంత్రాంగం పూర్తిగా ఉంది అని చెప్పడానికి భాగంగా ఏకకాలంలో 234 షాపులు ఈరోజు తనిఖీ చేస్తున్నాం. అంతేకాకుండా నిరంతరం పర్యవేక్షణ ఉంటుంది. ఆల్రెడీ ఈ పాస్ మిషన్లో మాకు సెంట్రలైజ్డ్గా మనకు దానికి సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా వస్తాయి. స్టాక్ వివరాలు ఏంటి, ఎన్ని అమ్ముతున్నారు అనేది. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే షాపులో మినిమం ఒక కొన్ని నియమ నిబంధనలు ఉంటాయి. వాళ్ళ యొక్క లైసెన్స్ను ప్రదర్శించాలా, ఫెర్టిలైజర్ కావచ్చు, పెస్టిసైడ్ కావచ్చు, సీడ్ కావచ్చు. అదేవిధంగా స్టాక్ బోర్డు రాయాలా, ఎంత అయిపోయింది, ఎంత నిల్వ ఉంది రైతుకు తెలిసే విధంగా. అదేవిధంగా రేట్ల పట్టిక కూడా పెట్టాలా, రేట్లు ఎంఆర్పి ప్రకారంగా ఎంత ఉందనేది పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. దాంతో రైతుకి తెలిసిపోతుంది ఉందా లేదా స్టాక్ అని, అబద్ధం ఆడటానికి ఉండదు. సో మన జిల్లాలో నాకు తెలిసినంత వరకు మంచిగా మెయింటైన్ చేస్తున్నారు. అయినప్పటికీ ఒకసారి అలర్ట్ చేద్దామని అందరు కూడా అధికారులు పంపడం జరుగుతుంది. ఆల్రెడీ అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళు వారానికి 2 సార్లు అగ్రికల్చర్ ఆఫీసర్స్ పకడ్బందీగా చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది రైతుల పక్షాన, ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదుర్కోవద్దని. అదేవిధంగా అన్ని కూడా సరిపడా నిల్వలు ఉన్నాయి. ఎవరు కూడా రైతులు ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. యూరియా కావచ్చు, ఇతర ఫాస్ఫేట్స్ కావచ్చు, ఎంఓపి కావచ్చు, ఎస్ఓపి కావచ్చు, whatever it may be, అన్ని కూడా నిల్వలన్నీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. జిల్లా యంత్రాంగం పూర్తి స్థాయిలో ఎప్పటికప్పుడు అప్రమత్తంగా అన్ని చూడటం జరుగుతుంది. అదేవిధంగా రైతులు ఎవరు కూడా సంతకం లేకుండా రసీదు తీసుకోవద్దు. ఎట్టి పరిస్థితుల్లో రసీదు మరీ అడిగి తీసుకోవాలా. తీసుకుంటే రేపు పొద్దున ఏదైనా సరే దాంట్లో ఇబ్బంది అయితే ఆ ప్రొడక్ట్లో మనం దానికి పరిహారం చెల్లించుకోవడానికి అదొక ఆధారం అవుతుంది. కాబట్టి అడిగి మరీ మీరు రసీదుని తీసుకోవాలని సందర్భంగా నాకేముంది తెలిసిన అతనులే చిన్న చిట్టి మీద రాసి ఇచ్చడానికి కాకుండా అడిగి తీసుకోవాలని సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ కోరిక మేరకు, మీ ఇష్టం మేరకు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ యొక్క సూచన మేరకు మీరు యొక్క ఫెర్టిలైజర్ కానీ, పెస్టిసైడ్ కానీ, సీడ్ కానీ తీసుకోవాలి. అంతేగాని ఏదో ఒక కంపెనీ బాగా సేల్స్ అయితే ఎక్కువ వస్తాయని డీలర్ చెప్పిన దానికో మొగ్గు చూపాల్సిన అవసరం లేదు. నిర్ణయం మీదే. మొన్ననే చూసినా మన మూసీపేటలో ప్యాడీ ఏమైందంటే బాగా పండుతుందని చెప్పి తీసుకున్నారు, ఎక్కువ క్వింటాల్ పండుతుంది, ఎక్కువ ఈల్డ్ వస్తుందని తీసుకున్నారు. కానీ దాని పరిస్థితి చూస్తే ఏ గ్రేడ్ కాస్త అంత ముందు ఏ గ్రేడ్ కాస్త బి గ్రేడ్ పోయింది. ఎందుకు పోయిందంటే ఆ గింజ గింజలాగానే ఉంటుంది కానీ 40% పాలు పోసుకోకపోవటం, దానికో వెయిట్ రాకపోవటం, బి కేటగిరీలో వెళ్ళిపోవటం, ఎంఎస్పిలో తక్కువ ధర రావడం జరిగింది. కాబట్టి నిర్ణయం మీరే, అగ్రికల్చర్ ఆఫీసర్ నిర్ణయం చేస్తారు. దాని ప్రకారంగా మీకు ఏది నచ్చుతుందో అది తీసుకోండి. ఆ డీలర్ మీద పూర్తిగా డిపెండ్ అయిపోయి వాళ్ళు చెప్పినటువంటి దాన్ని కూడా తీసుకుంటే మీరు మళ్ళీ దానికి ఇబ్బందికరమైన పరిస్థితి వస్తుంది. అంతేకాకుండా డీలర్స్ కూడా ఎవరైనా సరే మాకు ఈ యొక్క ఒక ప్రొడక్ట్ని తీసుకుంటే ఇంకో ప్రొడక్ట్ కంపల్సరీ తీసుకోవాలి అనే నిబంధన పెడితే మాకు ఫిర్యాదు చేయండి. సపోజ్ ఒకటి బాగా ఫ్యాక్ట్ 2020 ఫెర్టిలైజర్ ఉంది, దానికి సంబంధించినటువంటిది తీసుకోవాలంటే ఇంకేదో మోనోక్రోటాఫాస్ ఏదో కంపెనీస్ కంపల్సరీ తీసుకోవాలని ఎవరైనా డీలర్ మిమ్మల్ని బలవంతం చేస్తే మీరు కొనాల్సిన అవసరం లేదు. మీకు నచ్చిందే కొనండి, ధరలు చూడండి. ఎంఆర్పి కంటే ఫెర్టిలైజర్ సంబంధించి అయితే ఎంఆర్పి, మిగతా ధరలు అయితే దాదాపుగా పెస్టిసైడ్ కానీ సీడ్ కానీ 30 to 40% తగ్గించే డీలర్లు ఇస్తారు మన జిల్లాలో. కాబట్టి అందరు కూడా డీలర్లు ఇప్పటికీ కూడా రైతుల ఫ్రెండ్లీగా, ఫార్మర్ ఫ్రెండ్లీగానే ఉన్నారు. వాళ్ళందరికీ కూడా అభినందనలు. ఇదే కంటిన్యూ చేయాలా అని చెప్పేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా బాగా పనిచేస్తున్నారు. ఇదే పని విధానాన్ని కొనసాగించాలని చెప్పి సందర్భంగా జిల్లా కలెక్టర్ రిక్వెస్ట్ చేస్తారు. Thank you.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.